ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరిన జెట్టి గురునాథరావుకు ఆ పార్టీ శ్రేణుల నుండి ఘన స్వాగతం లభించింది. ఇటీవల ఏలూరు జిల్లా మెట్ట ప్రాంత సీనియర్ రాజకీయ నాయకులు జెట్టి గురునాథరావు కాంగ్రెస్ పార్టీ నుండి సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. అనంతరం జంగారెడ్డిగూడెంకు వచ్చిన జెట్టి గురునాథరావుకు మండల, పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ ఏర్పాటు చేసి ఘన స్వాగతం పలికారు. చింతలపూడి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి విజయరాజుతో పాటు జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ, ఇతర వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో గట్టిగురునాథరావును పూలమాలలతో స్వాగతించారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం క్యాంప్ ఆఫీసులో మరి సీఎం గారి సమక్షంలో నేను అలాగే మాజీ జడ్పీటీ సభ్యులు ఈ రోజున పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఈ రోజున ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత ఆయన పైన జరుగుతున్న ప్రచారాలన్నీ కూడా బూటకాలు. నేను ఎప్పుడు కూడా ఒక మనిషిని ఎంత ప్రలోభాలు చేసినా సరే పొగిడే సమస్య లేదు నాకు. నిజం నిజంగా మారుతాను. ఆయన చూసిన తర్వాత ఆయన రెండు వేల తొమ్మిదిలో పదిలో ముఖ్యమంత్రి కాకముందు ఏ రకమైతే ఉన్నారో ముఖ్యమంత్రి అయ్యాక కూడా ఇదే ఈ రోజున అదే స్వభావంతో, అదే నమ్రతతో, అదే ప్రజలు చేయాలని ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఈ రోజు ఉన్నారు. మనకి మీడియాలో వస్తున్న చాలా మంది ప్రచారాలు చేస్తున్న వార్తలన్నీ కూడా అవాస్తవాలు. ఆయన పైన రకరకాల అభాండాలు వేస్తున్నారు. ఆయన ఎజెండా ఒకటే, ఆయన కొన్న తెలిసిన కులం ఒకటే, పేద కులం, ధనవంతుల కులం. పేద కులానికి ఆయన పాటు పడుతున్నప్పుడు, పేద కులానికి ఆయన అండగా ఉన్నప్పుడు కొంతమంది ధనవంతులు వాళ్ళ వ్యాపారాలకు కానీ వాళ్ళ దందాలకు కానీ అడ్డు వస్తున్నాడని చెప్పి అధికారం కోసం మరి రోజున రకరకాలుగా ఆయన పైన అసత్యాలు ప్రచారం చేసి ప్రజల్లో వంద పనులు చేస్తే ఒక పని చేయకపోతే ఆ పని అనేది హైలైట్ గా చూపించి ఈ రోజున వైఎస్ఆర్ పార్టీని అపాస్పాలు చెయ్యాలి, మళ్ళీ అధికారం రావాలి అనే ఉద్దేశం ఈ రోజు కనిపిస్తుంది మనకి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం పాపం చేశారు, ఏం తప్పు చేశారు? ఈ రోజున ఆ పండు ముసలు ఇంటికి వెళ్ళి వాలంటీర్ వెళ్ళి వాళ్ళకి పెన్షన్ అందజేస్తే వాళ్ళు ఎంత ఆనందపడుతున్నారో ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ప్రతి ఒక్క పేదవాళ్ళకి కూడా ఇంటికి వెళ్ళి ఆ వాలంటీర్ ద్వారా పెన్షన్ అందిస్తే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడించాలా? గతంలో కాపులు బీసీలో చేరుస్తా అన్నారు. చంద్రబాబు నాయుడు గారు పాదయాత్రలో కాపులు బీసీలు చేరుస్తా అని హామీ ఇచ్చి హామీ నిలబెట్టుకోకుండా ఆ హామీ చేయమని అడిగితే అన్నదమ్ముల్లా కలిసి ఉండే కాపులకి బీసీలకి తగు సృష్టించి వారి వారిద్దరి మధ్య వారి రెండు కులాల మధ్య కోట్లాడు సృష్టించి ఈ రోజున ఆయన పబ్బం గడుపుకునే పరిస్థితిని మనం గతంలో చూసాం. ఎన్ని చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీని ఓడించడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై ఒక సీట్లు మెజార్టీ కూడా మనం చూసాం. ఆయన ఇచ్చిన వాగ్దానం ప్రతి వాగ్దానం కూడా నెరవేర్చుకునే పరిస్థితి. కానీ కొన్ని పట్టణ ప్రాంతాల్లో కొంతమంది వల్ల పట్టణ ప్రాంత ప్రజలకు కానీ అక్కడ కొన్ని వ్యవహారాలకు కానీ నష్టం జరిగే పరిస్థితులు ఉన్నాయని చెప్పి చాలా మంది దృష్టి తీసుకురావడం జరిగింది. నేను ఈ రోజున మీ అందరికి కూడా ఈ పత్రికా సోదరుల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. జంగాడం పట్టణం కానీ చుట్టుపక్కల కానీ ఎవరికైనా సరే ప్రజలకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి బాధ కలిగినా, అధికారుల వల్ల కానీ లేకపోతే మా రాజకీయ నాయకుల వల్ల కానీ ఎవరికైనా అన్యాయం జరిగినా ఆ దృష్టి తీసిరండి. నేను ఏదో నేను ఎన్నికల గురించి చెప్తున్న మాటలు కాదు. మీరు గతంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా చూడడం జరిగింది. ఇక్కడ ఎవరైనా అధికారి మితిమీరినా, రాజకీయ నాడు మితిమీరినా సరే ఈ జంగాడం ప్రజలు క్షమించరు. నేను ఈ రోజున జంగాడం ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను, గత పూర్వం చంద్రపూర్ ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తాను. నేను ఆడిన మాట తప్పను, నా మాట కాదని నేను ఒకటి చెప్తాను. ఎవరికైనా సరే నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు నాకు చెప్పండి. నేను గత పదేళ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న విషయం మీ అందరూ తెలుసు. మీరందరిలో ఎక్కువ భాగం నాతో పాటు పనిచేసిన నా తమ్ముళ్ళు అందరూ కూడా. కొన్ని కారణాల వల్ల నేను కాంగ్రెస్ పార్టీలో ఉండిపోవడం జరిగింది. కానీ ఈ పదేళ్లలో కూడా మన ప్రాంతంలో కానీ కొంతమంది పేదలకు కానీ జరుగుతున్న అన్యాయాల గురించి చాలా మంది చెప్పిన మీదట కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి అధికారంలో వచ్చే అవకాశాలు లేవు కాబట్టి మనం నేను జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి నాకు ఏ పదవి అవసరం లేదు, మా ప్రాంతంలో ఇబ్బందులు పడుతున్నారు, మీరు సపోర్ట్ చేయాలని చెప్పాం. ఆయన పూర్తిగా హామీ ఇచ్చారు. ఆయన మన ప్రాంతంలో అభివృద్ధి విషయంలో కూడా ఆయన పూర్తిగా హామీ ఇచ్చారు కాబట్టి మరి మీ అందరూ ఎవరికి ఇబ్బంది ఉండదని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈ టైంలో సుమారు మూడు గంటలు అంటే ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సుమారు అరగంట పైన మమ్మల్ని కూర్చోబెట్టి ఆయన విషయాలు చెప్పడం జరిగింది. ఈ పదకొండు పన్నెండు గంటలైనా సరే మీరు ఆరు గంటల నుంచి నాలుగైదు గంటల సేపు మీరు నిరీక్షించి మా రాకులను చూసి మరి నాకు ఇంత అభిమానం చూపించి మీ ఎవరిని కూడా నేను మర్చిపోనని, నేను కులానికి కానీ మతానికి కానీ ఎవరికి ప్రాధాన్యత ఇవ్వకుండా పూర్వం మన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా రాజశేఖర రెడ్డి పరిపాలన ఏ రకంగా అయితే స్వర్ణయుగంగా ఉందో మనకి అదే పాలన తీసుకొస్తామని చెప్పి మీ అందరికీ మనం చేసుకుని సెలవు తీసుకుంటాం.
పట్టణ ప్రజలందరికీ నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు గొప్ప సుదినం, ఎందుకంటే జెట్టి గురునాథం గారి నాయకుడు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవటం ఈ రోజు ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి గొప్ప బలం చేకూరిందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన ఎంత ప్రజాదరణ గల నాయకుడో నాకు తెలుసు. నేను గతంలో ఇక్కడ రెండు వేల ఏడు రెండు వేల తొమ్మిదిలో నేను బ్రేక్ ఇన్స్పెక్టర్గా పనిచేసినప్పుడు ఆయన నాయకత్వం నేను చూశాను, ఆయన నాయకత్వ పటిమ నేను చూశాను. పేద ప్రజలకు అండగా ఉండటం, తన నమ్మిన వాళ్ళకు అండగా ఉండటం అనే ఒక్క గొప్ప నాయకుడిగా నాకు ఆయన తెలుసు. ఈ రోజు నేను పర్సనల్ గా భావించేది ఏంటంటే అంత గొప్ప నాయకుడు ఈ రోజు వైఎస్ఆర్సీపీలో పార్టీలో జాయిన్ అవటం అనేది ఇది నా అదృష్టంగా, ఈ ఈ నియోజకవర్గ పట్టణ ప్రజలందరూ అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన దగ్గర నుంచి నేను ఆయన నాయకత్వంలో నేను ప్రజలకు ఎంత సేవ చేయాలి, ఈ నియోజకవర్గ ప్రజలకు ఎంత సేవ చేయాలి, ఈ నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి చేయాలి అనేది ఆయన నాయకత్వంలో నేను పనిచేస్తూ ఈ ప్రజలందరికీ అండదండగా ఉంటానని, ఈ నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్లోనే అభివృద్ధి ప్రదంగా నిలుపుతానని ప్రమాణం చేసి చెప్తున్నాను.
గురునాథరావు గారు వైఎస్ఆర్ పార్టీలో రావడం చాలా సంతో సంతోషం. ఎందువల్లంటే మేము ఫస్ట్ నుంచి రాజకీయాల్లోకి వచ్చిన స్టూడెంట్ లైఫ్ నుంచి వచ్చినప్పటి నుంచి ఆయన దగ్గరే రాజకీయంగా రాజకీయం నేర్చుకున్నాం ఒక రకంగా చెప్పాలంటే.
ఇక్కడ ఇచ్చేసిన గవర్నీలు ఎంతో శ్రమ కూర్చి, ఎంతో ప్రయాసతో, ఎంతో అభిమానంతో, జెట్టి గురునాథరావు గారి మీద అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఎంతో అభిమానంగా ప్రేమ ప్రేమానురాగాలు చూపించి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున గురునాథరావు గారి తరఫున నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
Audio Jungle. Audio Jungle.